నెల్లూరు జిల్లాలో రాజకీయ ఉత్కంఠ రేపిన సోమశిల పర్యటన అడ్డగింతపై పోలీసులు స్పందించారు. తుఫాను హెచ్చరికలు మరియు జలాశయం భద్రత దృష్టిలో ఉంచుకునే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మరియు వైసీపీ నేతలను అడ్డుకున్నట్లు నెల్లూరు సిటీ డీఎస్పీ వెల్లడించారు. పబ్లిక్ సేఫ్టీ దృష్ట్యా డ్యాము వద్ద భారీగా జనం గుమికూడటం శ్రేయస్సు కాదని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన స్పష్టం చేశారు.
తుఫాను దృష్ట్యా ఈ ఆ తర్వాత మళ్ళీ సోమశిల డ్యాము భద్రతా దృష్ట్యా పబ్లిక్ సేఫ్టీ పబ్లిక్ సేఫ్టీ దృష్ట్యా ఈరోజు ఇచ్చిన సూచన మేరకు ఈరోజు ఎటువంటి అక్కడ పబ్లిక్ పోవడానికి వీల్లేదని చెప్పేసి ఇచ్చిన భద్రతా కారణాల వల్ల ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రోగ్రాం తలపెట్టిన ప్రొటెస్ట్ ప్రోగ్రామ్ని పర్మిషన్ లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. అంతేగాని ఇక్కడ హౌస్ అరెస్ట్ కానీ లేకపోతే ప్రివెంట్ అరెస్ట్ చేయలేదు. కేవలం వాతావరణ శాఖ ఇచ్చిన సూచనల మేరకు ప్లస్ డ్యామ్ భద్రత దృష్ట్యా పబ్లిక్ సేఫ్టీ మేరకు తీసుకునే నిర్ణయం ప్రకారం వీళ్ళు ఎవరు ఈరోజు నిషే పర్మిషన్ ఇవ్వడానికి నిరాకరించడం జరిగింది పోలీస్ శాఖ. ఈ సందర్భంగా అదే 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 మాట వీళ్ళకి చెప్పడం జరిగింది నాయకులకి. వాళ్ళు మాతో సహకరించారు.